जरा सुकाला पटिला, पटिला। नवो घर बंधारी चाबे।
नवो घर बंधार काई कनाई कुकड़ी काटे नी, कनाई बकरा काटे नी। काई करिया और घरे ले।
पिसा, पिसा कते कते दिको से लूट लाईच।
बैंक चोरी कर लाई काई को?
हाँ।
कती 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 लारेस को वही।
जल्दी जल्दी ला। हातोडा ला तो।
Ice cream, ice cream, ice cream, ice cream, ice cream, ice cream, మల్లెపూలు, ice cream, ice cream, ice cream, ice cream.
कनाई द्रायनी। ले, ले, आइसक्रीम ले। आइसक्रीम दे रे भाई।
आ तो भांडा काई को?
जल्दी जल्दी ले, जल्दी जल्दी ले, जल्दी जल्दी ले, जल्दी जल्दी ले। आ तो फरम भांडा चाजी।
भांडा तो भांडी काई करिया? सारे दाड़े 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 करन मरे रोज काई एक दाड़े रोज छई काम।
हानु केनी।
ई मान बादा हाट जा जा नावणो कतो जकोण मातो भच भच करे लागो। मान बादा देख तो कुली आसे दे आइसक्रीम बंडी वाळा आए लाग, खाए लाग, बेसे लाग, काम करो कना जो काम करे नी, लंडोरा नहीं जो 12 बजे आए लाग। अब ఎవరి మీద వేస్తున్నావురా? ఎవరి మీద వేస్తున్నావురా?
చూడలే.
చూడలేదా? చెత్త డబ్బా అనుకున్నావా? నా మీద వేస్తున్నావు, నా మీద వేస్తున్నావు. ఎక్కడ పోయినప్పుడు నా వెనకనే తగులుతారంట్రా మీ నువ్వు, మీ అమ్మ, మీ నాయన.
నువ్వు తగిలేది, మేం కాదు తగిలేది నీకు.
జరా పక్కన ఇప్పుడే ఎండకు ఇప్పుడే వచ్చినా. నా ఎంబడి పడకు, ఆ పక్కకు పో. तेरे को काम नाम नहीं है क्या? इधर काम करने वालों को काम बिगाड़ रहा है पूरा, आइसक्रीम खिला रहा है पूरा।
అది పిచ్చిది లేదు, మరి మాట్లాడుతుంది.
हाँ? నేను పిచ్చిదాన్నా?
నువ్వు కాదు.
నా కొడకా, నా కొడకా, గుద్ది సంపుతా, గుద్ది సంపుతా. పిచ్చిదాని అంటావు నువ్వు, పిచ్చోడా, పిచ్చోడా.
పని చేసుకో పో.
మీ అమ్మ నాన్న ఏ సందులా, ఏ సందులా పోయినారు వదిలేసి నిన్ను?
వాళ్ళు ఆడిపోతే నీకెందుకు? నిన్నెవరిని వదిలేశారు? ఆ? కుక్క తిరిగినట్టు తిరుగుతున్నావు రోడ్ల మీద, కుక్క తిరిగినట్టు తిరుగుతున్నావు రోడ్ల మీద.
నేను కుక్క తిరిగినట్టు తిరుగుతున్నాను? చెప్పులు మెప్పులు తిమారు కాయి జింగళ ఎక్కడ మీరు పోయినా? ఏ యా కాయి छोरी, నువ్వు గా हाटन जान होटा अरे माझो कोण आइसक्रीम देख, केवढी चाटरी देखतो।
बंजारा बाई आईच आई। बंजारा बाई आईच। काम करो, काम करो।
कर कर मातो सारी दन दन करना करे आइसक्रीम लेन खा रहा था।
तार मातो दन दन कर्रो। आवडा भोता पाड पडन दन दन कर्रो तारो मातो।
हाँ, काई करा? सारे दाड़ो काम।
काई करा बाई, कर रे जा।
गर्मी घण लाग।
तावड़े आ मन बादा जान हल हल करती आईस मार तांडरो केवड़ गोवी, ये काम करो कन की दी दे। ఇప్పుడిప్పుడే కొత్త ఇల్లు కట్టించుకుంటున్నా నేను. పని చేస్తారా అని పని లేక పని పెట్టి పోతే ఏమో, నా మొగుడు ఎక్కడ పోయినాడో వాడికి భయం లేకుండా పోయినది, వీళ్ళది కూడా భయం లేకుండా పోయినది. ఐస్ క్రీమ్ తీసుకొని లొట్ట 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 పీసులు నాకినట్టు నాకుతున్నారు, ఇద్ద పీసులు నాకినట్టు నాకుతున్నారు ఇద్దరు ఇద్దరు ఆలు మొగలు.
ఏం చేయాలి?
పని చేయరు, ఏం చేయరు.
ఎండకు పని చేసి చేసి ఈడ మా అంతా నెత్తి కాలుతున్నది.
దరా, దరా, నువ్వు రా తదరాను. केवड़ी हालरो देखतो लुंगी ऊपर। केवड़ी गोता तू?
ఏ तो कुठे जाणार?
दरा कुरा कायल माई मेली आजो तो। कुली आळेन दरा काम वाम करा कन। आ परेन जो, परे गेटे करेन जो दरा, परले गेटे करेन जो।
ఏం చేస్తున్నావే?
అయ్యో అయ్యో, ఏమైందయ్యా?
అమ్మా, తగిలింది.
ఎన్నిసార్లు చెప్తే ఇంటావా నువ్వు? ఇనవు. ఈ ఇల్లు ఊలగొట్టి మంచి పెద్దిల్లు కట్టించుకుందాం అని చెప్పి ఎంత చెప్పినా ఇనవు. ఊరోళ్ళకు తాండోళ్ళకు అందరికి అప్పులు ఇప్పిస్తావు, మనకు మాత్రం ఒక్క పైసా తీసుకురావు. ఆ పోరడు పెద్దగా అవుతుండు, దానికి ఏమన్నా చెయ్యాలి. ఆ ఇల్లన్నా కట్టిస్తే ఆడన్నా ఇదో అదో అవుతుంటది కదా, నువ్వు అది కూడా చెయ్యవు. నువ్వేం చెప్పినా ఇనవు. నేను పోతా ఇక.
కాదే.
ఏంది కాదు? గింతగానే చెప్తున్నా కానీ ఫోన్లో చెప్తావేంది నువ్వు?
అరే, నేను ఆ ఇంజనీర్ నెంబరే తీస్తున్నానే ఫోన్లోకి వెళ్ళి, ఆగు.
నెంబర్ తీస్తేనే ఉండు, అదేమో మిద్దెల మీద మిద్దెలు ఇల్లు కడతనే ఉంటది, మిద్దెల మీద మిద్దెలు ఇల్లు కడతనే ఉంటది.
తర్వాత
ఎప్పుడు తీస్తావో ఎప్పుడు చెప్తావో.
అరే ఉండే.
ఏ పా.
అమ్మా, దీంతో పెద్ద పరేషాన్ వచ్చింది నాకు. హలో.
హలో.
సార్, నమస్కారం సార్. నేను ఊక్లా మాట్లాడుతున్నా సార్, మన తండాకెళ్ళి.
ఉక్లా, నమస్తే నమస్తే.
సార్, మా పాత ఇల్లు కూలగొట్టి జర కొత్త కట్టిద్దాం అనుకుంటున్నా సార్, జర వస్తారా సార్?
నేను మీ ఊరే వస్తున్నాను, ఇక్కడ వేరే పని ఉంది.
రండి సార్, ఇంటికాడనే ఉన్నా.
సరే సరే, వచ్చి కలుస్తానులే నేను.
రండి సార్.
Okay okay. Banjarabai ఏం కట్టించింది, నేను ఎట్లా చెప్తే అట్లా కట్టించింది. వా, అగో ఎంత మస్తుంది. ఓ పని చేద్దాం, లోపల పోయి మొత్తం చూసేద్దాం. ఏమంటావు? దా, పోదాం దా.
मोत्या, जरा उंड उंड मार जरा रांपे। ओ सांदोणा पिले पिले नाय लागन ऊंद पडदा रे लप सल्प साणे। या సార్, నమస్తే సార్.
నమస్తే నమస్తే.
మంచిగున్నారా?
బాగున్నామమ్మా.
ఇట్లా వచ్చినారు?
ఇట్లా ఇక్కడ ఒకటి ఇంజనీరింగ్ ప్లాన్ తీసుకోవడానికి వచ్చాము. ఇక అదే వస్తుంటే చూసారు, బాగా కట్టారు, చాలా బాగా అనిపిస్తుంది అని చూసి ఆగాను.
అదే సార్, మీరు ఎట్లా చెప్తే అట్లనే కట్టిస్తున్నా.
కానీ చాలా బాగుంది.
ఇగో. మంచిగుందా?
చాలా చాలా బాగా కట్టించావు.
నువ్వు ప్లానింగ్ కూడా మంచిగా ఇస్తున్నావు ఇంట్లో ఇల్లుది. ఇంకోటి తెలుసా, ఈ ఇల్లుని చూసిన వాళ్ళు ఊరోళ్ళు తాండోళ్ళు అందరూ అలా వచ్చి బంగ్లాని చూసి పోతున్నారు నాది.
నీ బంగ్లా చూసే పక్క వాళ్ళు నాకు ఆర్డర్ ఇచ్చారు.
వేసేసాడు.
అట్లానా?
అదే ప్లాన్ ఇవ్వండి సార్, మాకు అలాగే కావాలంటున్నారు వాళ్ళు, అందుకని వచ్చాము.
కూలోళ్ళు ఈ పని అంతా చేస్తున్నారు. తర్వాత లోపల కూడా చిన్న గేట్ కూడా పెట్టించిన సార్, అవతల వెళ్ళి చూద్దామా?
సార్ చూద్దాం.
అట్లా వెళ్ళి చూద్దాం, పదండి సార్, పదండి. రండి సార్, రండి రండి. ఇగో ఇట్లా మెట్లు అంతా కట్టించిన, పైన ఏమో డోర్ దగ్గర ఇట్లా అంతా డిజైన్ పెట్టేసిన, ఇక్కడ మోరి కట్టించిన, ఇక్కడ ట్యాంకి పెట్టించిన మీరు చెప్పినట్టే. ఈ పని అంతా ఏమో ఫస్ట్ నుంచి మా మోతే మేస్త్రియే చేస్తున్నాడు. ఈ లోపల డోర్ తీసి రండి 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 సార్, రండి, లోపల రండి. ఇగో ఇట్లా అంతా ఏమనుకోవద్దు సార్, అంటే మీ ఇల్లు వస్తా కాకుండానే సామాన్లు కొన్ని లోపల పెట్టుకున్నా.
అట్లేం ఉండదు.
అంటే కూలోళ్ళు మేస్త్రి వాళ్ళు ఉన్నారు కదా, ఇంకెక్కడ ఉంటారని చెప్పేసి ఇక్కడ పెట్టించిన, ఇక్కడ టీవీది పెట్టించిన, ఇక్కడ ఆజు ఆజు ఎవడియా ఎవడియా ఇది ఆజు సరే పాణి పాణి घाల్లంత తొందర పాణి घाల్లంత కొరికారని ఇక్కడ టీవీది పెట్టించిన. దేవుడు రూమ్ అక్కడ ఉండాలని చెప్పినావు కదా సార్.
అవునవునా, అక్కడ బాగుంది.
అక్కడ పెట్టించిన. ఎన్ని రోజులు అయిందో ఒక ఇల్లు కట్టించుకోవాలి ఇల్లు కట్టించుకోవాలి అని చెప్పేసి అనుకున్నా.
ఎన్ని రోజులు అయిందో ఒక ఇల్లు కట్టించుకోవాలి ఇల్లు కట్టించుకోవాలి అని చెప్పేసి అనుకున్నా.
పాత ఇంట్లో ఉండి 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 మా మామ పెద్ద మామది ఇల్లు అది అయితే మా ఆయనకి ఇచ్చినారు ఆ ఇల్లు, మా ఆయనకు వచ్చినది. అయితే తర్వాత నేను పొలం తీసుకున్నా, పొలం తీసుకొని ఇక్కడ కట్టించుకున్నా. మీరు చూపించినారు మంచిగా ఇల్లు అయితే మంచిగా కుదిరింది. అందరేమో ఇల్లు చాలా మంచిగా ఉందని అంటున్నారు. ఏదో నేను అనుకున్నది నెరవేరింది కల అని అనుకుంటున్నాను. ఆ డబ్బులు సరిపోవట్లేదు, మేస్త్రి ఇది బాగా చేయి ఇది బాగుంటుంది అంటారు, అది చేయి బాగుంటుంది అంటారు. ఎక్కడ కూడా ఇంకా మోతియా మేస్త్రి ఉన్నాడు కదా,
ప్రతి దగ్గర ఇదే జరుగుతుంది. అంత అయిపోయిన తర్వాత మీరే ప్రశాంతంగా ఉంటారు.
అదే ఆ మోతియా మేస్త్రి అయితే ఎక్కడ కూడా సర్దుకుపోవట్లే, ఇది చేస్తే బాగుంటది ఇల్లు ఒకసారి కట్టిస్తారని చెప్పేసి మంచిగా అయితే చేసినారు.
అవును, వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు లైఫ్ లాంగ్ ఉండేది కదా, మళ్ళీ ఇప్పుడు ఈ షెల్ఫ్లు ఇక్కడ కట్టించారు వద్దు మాకు ఇక్కడ కావాలంటే కాదు కదా.
అదే అదే
అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే చెప్తారు ఇక్కడ అదే ఇక మీ ఇష్టం, ఎట్లా కావాలంటే అట్లా కట్టించు.
అట్లా అని. ఇగో ఈ రూమ్ కూడా చూద్దురండి,
ఇక కొత్త ఇల్లు కదా, అంతా ఇష్టం వచ్చినట్టే పెట్టేస్తారు.
కొత్త ఇల్లు. ఆ పైన ఏమో ఫాల్ సీలింగ్ చేపించిన ఇట్లా మంచిగా,
బాగుంది కదా, ఫాల్ సీలింగ్ కూడా బాగా వచ్చింది.
ఇట్లా ఫాల్ సీలింగ్ చేపించిన. తర్వాత ఏమో ఇక్కడ వంట రూమ్ ఇట్లా చేపించిన. వంట రూమ్ కూడా చూద్దురండి అందరు. ఇక వంట రూమ్లో కూడా సామాన్లు పెట్టుకున్నా. తర్వాత ఏమో ఇక్కడ ఇంకా రూమ్ ఒకటి చేసిన, అది దుకాణం పెట్టుకుందామని మడిగా పెట్టుకుందామని ఒకటి చేసుకున్నా. ఇక్కడ ఏమో ఇది మడిగాది, మడిగా ఇంకా నడుస్తున్నది, అట్లా అక్కడ ఉంటే ఉండదని ఇక్కడ మడిగా కూడా షాప్ కూడా పెట్టేసిన.
ఓ ఓపెనింగ్ కాకముందే షాప్ పెట్టేశారనమాట.
ఏం చేయను, ఈ ఇల్లు ఇట్లా కలిసి వచ్చింది నాకు. ఈ ఇల్లు ఇట్లా కలిసి వచ్చింది మంచిగా. ఏం పని చేయకూడదు ఆ పని అట్లా అయిపోతున్నది.
అచ్చా అచ్చా.
ఏదేమైనా మంచిగా అయితే అవుతుంది, ఎవరి కళ్ళు పడకుండా. చాలా సంతోషం సార్, మీరు వచ్చినందుకు చాలా సంతోషం అనిపిస్తుంది.
Banjarabai ఇల్లు అగ్గిపెట్టేలా కుదిరింది.
<laughs> అదే ఏదేమైనా కూడా ఇంకా నిజంగా చాలా సంతోషంగా ఉంది. అందరూ అదే అంటున్నారు, ఇల్లు చూస్తే నిజంగా అగ్గిపెట్టలాగా ఉంది, బొమ్మరిల్లు ఇల్లు లాగా ఉందని అంటున్నారు, బొమ్మరిల్లు ఇల్లు లాగా ఉందని అంటున్నారు. ఏదేమైనా కూడా మీదే అంతా, ఎందుకంటే మీరు మంచి మనసుతో చూసినారు, మంచి మనసుతో చేసినారు కాబట్టి నాకు అంత మంచిగా జరుగుతుంది. ఇగో నేను చెప్పలేదని అనుకోవద్దు, తర్వాత పనిలో పడి మర్చిపోతా. నేను ఇల్లు వస్తా చేస్తా కదా, ఇల్లు వస్తాకప్పుడు మీరు రావాలి, సార్ని కూడా తీసుకొని రండి.
వస్తాం, కంపల్సరీ వస్తాము.
ఇల్లు వస్తా రండి.
మేము వేరే వాళ్ళ వాస్తు చెప్పడానికి వెళ్తున్నాము, కొద్దిగా పని ఉంది, కలుస్తాం అమ్మ మళ్ళీ కలుస్తాం.
అట్లానా? సరే సార్, సరే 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 సార్, సరే సార్, అట్లాగే సార్.
సరే నమస్తే. ఎవరమ్మా ఇంట్లో?
ఎవరయ్యా మీరు?
మీ సార్ లేరా?
మా సార్ ఇప్పటిదాకా గీడనే ఉండే. అయ్యో हा, अगो వస్తుండు.
నమస్తే సార్.
నమస్తే, నమస్తే. బాగున్నారా?
బాగున్నా సార్.
ఏంటి ఫోన్ చేశారు, రమ్మన్నారు?
ఏం లేదు సార్, ఇగో ఇల్లు లోపలికి వెళ్ళి బయటకు వచ్చినా తలుగుతుంది, కింద ఇల్లు కాలు చాపుకోనిక లేదు. అసలు ఇంత పెద్ద జాగా పెట్టుకున్నా, ఇల్లు నేను కూడా కట్టించుకుందామనయ్యా.
జాగా బాగుంది, కట్టి బాగొస్తుంది. కట్టించండి, బాగుంటుంది.
జర కొంచెం ప్లాన్ చేసి జర నాకు కూడా మంచిగా కట్టించియండి అయ్యా.
ఇస్తా. అయ్యో మన బస్సులు అందరికీ నేనే ఇస్తున్నా, మీకు ఇవ్వనా?
అదే
మీరు నాకు ఇంత ఇన్నేళ్ల పరిచయం ఉంది, మీకు ఇంకా చాలా బాగా కట్టిస్తా.
అదే జర మంచి ఇంత పెద్ద ఇల్లు కట్టేసుకుందాం అనుకుంటున్నానయ్యా, పిల్లగాడు కూడా పెరుగుతున్నాడు.
కట్టించండి, జాగా బాగుంది, ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంటుంది. మంచి ఇల్లు కట్టిద్దాం మీకు.
కొంచెం నాకు ప్లాన్ చేసి ఇవ్వండి అయ్యా.
కట్టిస్తా, గీసిస్తాను.
ఆ బంజారా బాయ్ కంటే కూడా మంచిగా ఉండాలి అయ్యా ఇల్లు.
గిది గీ ముచ్చట.
ఆ బంజారా బాయ్ కంటే కూడా మంచిగా ఉండాలి నా ఇల్లు.
బంజారా బాయి కన్నా మంచిగా ఉండాలి మా ఇల్లు.
బంజారాబాయి కాదు, ఈ ఊరు తాండ అంతటికన్నా బాగుండేటట్టు కట్టిస్తా, మంచి చేపిస్తా.
అబ్బా చాలయ్యా, మంచి మాట చెప్పినయ్యా నా కొడుకే.
చాలా ఏనా? ఓ పెద్ద అయిపోయినావు నువ్వు, అప్పుడు చూస్తే ఇంతుండే, అప్పుడు చూస్తే ఇంతుండే. నాకు ఒకసారి పేపర్స్ ఇవ్వండి, నేను ప్లాన్ చేసి మీకు ఇస్తాను. ఓకే ఓకే, సరే అమ్మా, వస్తాం వస్తామమ్మా.
నేను రేపు పొద్దున్నే తెచ్చిస్తానయ్యా. నీ ఇంటికాడ ఇస్తానయ్యా.
సరే సరే, ఓకే.
ఉంటానయ్యా.
నానా, మనం కొత్తిల్లు కట్టించుకుంటున్నావా?
అవునరా, ఇల్లు కట్టిస్తున్నారా?
ఏ అవునా?
ఆ బంజారాబాయి కంటే కూడా పెద్ద ఇల్లు కట్టిస్తున్నారా?
అవునా? ఆ బంజారాబాయ్ మన ఇల్లుని చూస్తే కుళ్ళుకొని చచ్చిపోవాలి, కుళ్ళుకొని చచ్చిపోవాలి.
అంతే, ఎస్, అంతేరా.
దానికన్నా పెద్ద ఇల్లు కట్టించుకున్నా. మన ఇల్లు చూసి చచ్చిపోవాలి అది. ఈసారి దాన్ని మన ఇల్లు చూడగానే బత్తాకాయలు, నిమ్మకాయలు, ఏ కాయలు దొరికితే ఆ కాయలు కట్టి ఊరేగిస్తా ఊరంతా, ఊరేగిస్తా ఊరంతా.
కానీరా కానీరా కానీరా, నా తల తాకట్టు పెట్టైనా సరే, తల తాకట్టు పెట్టైనా సరే అప్పు తెస్తా, పెద్ద ఇల్లు కట్టిస్తా.
అది దాన్ని కూడా దాన్ని వదలను నేను.
ఎవడు ఆపుతాడో చూస్తా.
ఆ బంజారాబాయిని అసలు వదలను, దాన్ని వదిలిపెట్టను.
అంతే అంతేరా.
మన ఇల్లు పెద్దగా హైట్ గా రంగులు రంగులు జిక్కు చిక్కు చిక్కుగా మెర్చిపోవాలా, జిక్కు చిక్కు చిక్కుగా మెర్చిపోవాలా.
కట్టిస్తారా? నీకు ఎట్లా కావాలంటే అట్లా కట్టిస్తారా?
మినిమం 20 లక్షలు అవ్వాలా మన ఇల్లు, 20 లక్షలు అవ్వాలా మన ఇల్లు.
రా
బాబో, తండ్రి కొడుకులు బాగానే ఊరేగుతుర్రు అప్పుడే. ఇక పోయి డప్పు పట్టుకుని సాటి పోరు ఊరంతా, సాటి పోరు ఊరంతా.
వెళ్ళి
అది ఎంత మంచిగా ఎవ్వరికి తెలియకుండా ఇల్లంత మంచిగా కట్టించుకుంది. గట్లనే మనకు కూడా ఎవ్వరికి తెలియకుండా ఇల్లు కట్టించేదాకా ఎవ్వరికి తెలియద్దు ఇల్లు కట్టించినామని.
నేను చెప్పను, నేను ఎవరు చెప్పను.
ఇక వారి
నువ్వు చెప్పినట్టే వింటానే.
యా छोरी एगो काम गे करना किसे गे मते आवेगो गे एगो सारी गे गन जल्दी करना क्या हाँ पिस्सा रो भूको छी पिस्सा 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 कत घाले छिन काई को पिस्सा
ఏగో ఏగో కూలి పిసా దగ్గర దాచాం, పిసా దత్తో దగ్గర దాచాం. हाँ, हम करता सारे दाड़ा कष्टा कर रहे था, क्वार्टर को नहीं कर रहे हम काम।
तू गे कष्टाच कर रो छी ढेर।
हाँ, परबाते 9 बजे ते सांझ 6 बजे नहीं कर रहे था।
ये 9 बजे आ रो छी गे 11 बजे नु टिंग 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 गाड़ी हॉर्न मारतो आची ना।
हाँ, आज कभी बजे आ रहा था? 11 बजे आ रहे तो हम लड़ाई पड़ते को नहीं बैठा नहीं दगड़ जाते हम नु क्वार्टर करता नहीं।
काई जा रो छिन काई को इसका से को मेरा छोरी थाल लोटा जनात घसरी छी तू गई
हाँ भाई टेमे छचार स्कूल बुलाया जाय चार रोज मा नानके नानके छचार
तोन गए तार नानके नानके छचार 4 बजे टकर जाची आप गए 6 वेरीस तोन गए दाड़ा नु ऊपर पड़ा सुधा गड्ढा पर है।
चार कोने 6 रिश्ते बेटा मैं हम दिखा तो जातो
काई दिकान काई कोनु, पिसा मात्रम मांगतो हटाची मोत्या छोरा। ए मोत्या, पिसा मिसा सवार दुचु।
हाँ? पिसा छे चा, आज जाड़ो हमें।
जरा उसका गोळा करनो, हैं?
हमें ना तो चाड़ो।
पिसा छे चा रा बे?
छे चा के?
हाँ, पिसा छे, काई छे?
नी काई? राती दूरे त्यारे जाम।
ढेर रात्रि दूरे चारा तो सवार दे, सवार आचे नी, सवार देना क्यों तरानो? मुणांग माता जो मैं खेत घाल दियूं मैं। दातला मातला। जाओ, ये कर लेता जाओ, पिसा दुचु पणन। అందరు చూస్తున్నారు కదా, చాలా రోజుల తర్వాత నేనేమో అందరికీ చెప్పాలి, సడన్గా మీ అందరికీ తెలియాలి అని చెప్పేసి చెప్పకుండానే చేసిన. ఒక చిన్న ఇల్లు కట్టించుకుంటున్నా. నాది ఒక కోరిక ఉండే, నా మామగారు ఇచ్చిన ఇల్లు, అది పాత ఇల్లు, ఇప్పుడు కొత్త ఇల్లు కట్టించుకున్నా. కొంచెమే చూపించిన, తర్వాత మొత్తం చూపిస్తా. నా ఇల్లు వస్తా చేస్తా కదా, ఇల్లు వస్తాకి పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తారు. తర్వాత ఆ పక్కన ఉంటారు కదా, వాళ్ళని కూడా పిలిపిస్తా. మత్ కర్, మత్ కర్. నువ్వు హలాచి ధేర్ సోమల హలాచు పణన్. అయితే తర్వాత అందరిని పిలిపించి మీ అందరికీ కూడా చూపిస్తాను, నా ఇల్లు వస్తా ఎట్లా చేస్తా ఏంటి అనేది. అయితే నా కోరిక ఉండే మంచిగా చేయాలని చేసిన. మీరైతే ఈ ఛానల్ని అట్లే చూడండి, బంజారాబాయ్ ఎపిసోడ్ని. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, గంటా బటన్ కొట్టండి, అందరికీ షేర్ చేయండి. నాలాగా మీరు కూడా మంచి ఇల్లు కట్టించుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా. సరేనా? ఎళ్ళొస్తా మరి, నా ఇంట్లోకి పోతా, కొత్త ఇంట్లోకి.